ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద. అంతనింత గొల్లే తల అరచేతి మాణిక్యము, పంతమాడే కంసుని పాణివజ్రము. అంతనింత గొల్లే తల అరచేతి మాణిక్యము, పంతమాడే కంసుని పాణివజ్రము. కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, చెంతనే మాలోనున్న చిన్ని కృష్ణుడు, చెంతనే మాలోనున్న చిన్ని కృష్ణుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే.
ఎంత ముద్దుగా ఉన్నాడు అంటే నిజంగా నెక్స్ట్ డే తీసేటప్పుడు కూడా నాకు అస్సలు తీయాలనిపించలేదు. మళ్ళీ ఎదురుగానే కాసేపు ఒక రోజంతా పెట్టాను, సండే కూడా అలానే పెట్టాను. ఇవాళంతా కూడా ఆయన్ని కాసేపు అలా చూసి ఆ తర్వాత దాద్దాము అని చెప్పి, ఎందుకంటే తెల్లగా ఉన్నాడు కదా కన్నయ్య, మాసిపోతాడేమో అని. మాకేమో ఇక్కడ ఓపెన్ కబోర్డ్స్, క్లోజ్డ్ కబోర్డ్స్ కాదు, క్లోజ్డ్ అయి ఉన్న లోపల పెట్టేదాన్ని. సో మొత్తానికి ఇలా అండి, మార్నింగ్ లేచిన తర్వాత మీ అందరిలాగే ఒక సంకల్పం చేసుకోవడం, ఉదయాన్నే అనఘాష్టమి వ్రతం, సాయంత్రం కన్నయ్య పూజ. కన్నయ్య వరకు చెప్తున్నాను. నైవేద్యాలు అయితే పెద్దగా ఏం చేయలేదు, చక్కెర పొంగల్ చేశాను. కన్నయ్యకి ఇష్టమైనటువంటి పాలు, పెరుగు. చూసారుగా గోశాలకు వెళ్ళాను కాబట్టి అక్కడే ఆవు పాలు తెచ్చుకున్నాను. సో ఆ తర్వాత తెచ్చిన తర్వాత పెరుగు, వెన్న అవన్నీ కూడా తోడేసుకొని చెయ్యాలి అని చెప్పాను. చేసి కన్నయ్య కోసం పక్కన పెట్టేసి ఈ విధంగా నా మనసుకు నచ్చినట్టుగా ఏవైతే వస్తువులు కొన్నానో ఆ వస్తువులన్నింటితో నాకు నచ్చినట్టుగా అలంకారం చేసుకున్నా. ఎలా అనిపించింది అలంకారం ఒక్కసారి చెప్పండి. నాకైతే వెనకాల అలంకారం ఏం కనపడట్లేదు, కన్నయ్య మాత్రమే కనిపిస్తున్నాడు. అంత ముగ్ధ మనోహరమైనటువంటి రూపం అనమాట. యాక్చువల్లీ కృష్ణయ్యది చిన్న పిల్లాడిగా ఉన్నటువంటి రూపాలని ఎక్కువ ఇష్టపడతాం కదా మనమంతా కూడా, ఏంటో మన బిడ్డలాగా అనిపిస్తుందన్నమాట. అండ్ ఇప్పుడు మనం ఎక్కడైనా చిన్నతనం నుంచి అంటే మన చిన్న పిల్లలు ఉంటారు చూడండి, వాళ్లతోనే అడుగులు వేయిస్తాము, వాళ్లతోనే చక్కగా పూజ చేయించడానికి కానీ, వాళ్ళు ఏది ఇష్టపడి తింటారా, లేదా మనము ఎక్కడైనా చిన్న పిల్లలు కనిపిస్తే వాళ్ళలో కన్నయ్యని చూసుకొని ఆ రోజు వాళ్ళకి ఏదన్నా ఇష్టమైంది చేసి ఇవ్వడం, ఇలా రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు. మీరందరూ కృష్ణాష్టమి ఎలా జరుపుకున్నారు? తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. సో ఇలా పాదాలు అవి వేసుకున్నానండి. మొత్తం అలంకారం అది చేసుకున్న తర్వాత గణపతి పూజ అయిపోయిన తర్వాత ఏమీ లేదండి, చక్కగా కన్నయ్యకి నాకున్నటువంటి నా మనసుకు నచ్చినటువంటి ద్రవ్యాలతో అభిషేకం చేసుకున్నా. ఆ తర్వాత పవళింపు సేవ చేశా. ఈవినింగ్ పూజ చేశాను కాబట్టి నెక్స్ట్ పవళింపు సేవ చేసేసి కాసేపు ఉయ్యాలూపి నిద్రపుచ్చేసాను ఆయన్ని. ఇంతే అండి. అష్టోత్తర పూజ కూడా చేసుకున్న తులసి దళాలతో. ఇంతకు మించి ఏమీ లేదు. కాసేపు యూట్యూబ్లో చాలా చాలా మధురమైనటువంటి గీతాలు ఉన్నాయి కాబట్టి వాటిని మనసారా వింటూ ఆయన వైపు కాసేపు చూస్తూ కూర్చున్నానంతే. అసలు ఆయన్ని చూస్తే ఏం అడగాలో కూడా అర్థం కాదు, ఏం సంకల్పాలు చెప్పాలనిపించదు. ఫస్ట్ ఆయన రూపాన్ని చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది అనమాట. కాసేపు మీరు కూడా అభిషేకాన్ని తనివి తీరా చూడండి, మళ్ళీ మాట్లాడతాను. ఇలా అభిషేకం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను తెచ్చినటువంటి అన్ని దుస్తులు చూశారు కదా, కన్నయ్య కోసం ఏ ఏ బట్టలు కొన్నానో వాటన్నిటిలోకి నాకు ఇది నచ్చింది. సో ఇలా అలంకరించి ఇక పవళింపు సేవలోకి తీసుకువెళ్ళిపోయాను కన్నయ్యని.
జో అచ్యుతానంద జో జో ముకుంద, లాలి పరమానంద రామ గోవింద. జో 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 అచ్యుతానంద జో జో ముకుంద, లాలి పరమానంద రామ గోవింద. జో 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 జో.
ఈసారి నా మాటలు చాలా తక్కువగా ఉన్నాయి కదా. అవును, అంత ఇన్వాల్వ్ అయ్యి చేశాను కాబట్టి మాటలు చాలా తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే పూజా విధానం ముందుగా చూపిస్తే మీకు అన్ని విశేషాలు చెప్తూ ఉంటాను. కానీ ఇది నేను చేసుకున్నటువంటి పూజ కాబట్టి ఎలా చేసుకున్నానో అలాగే మీకు చూపించాలి కాబట్టి చాలా తక్కువ మాటల్లో విజువల్ పరంగా చూపిస్తూ చెప్పాను. ఈ ఒక్క వీడియో వరకు కూడా ఎలా అనిపించింది అనేది తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. కన్నయ్య అలంకారమైన పూజ అయినా కూడా అంతా ఎలా జరిగింది, మీలో కూడా ఎవరైనా పూజ చేసుకుని ఉంటే తప్పకుండా నా ఇన్స్టా ఐడి anchorsantoshi508 ఉంటుంది. సో ఆ అకౌంట్కి ఇమేజెస్ మీ కన్నయ్యల్ని తయారు చేసి ఉన్న ఇంట్లో చిన్నపిల్లల్ని ఆ ఇమేజెస్ కావచ్చు, పూజల తాలూకా ఇమేజెస్ అయినా కూడా సెండ్ చేయొచ్చు. ఇలా అయితే పూజ జరిగింది. సో ఆ తర్వాత మంగళహారతి ఇచ్చేసుకున్న తర్వాత దానికి ముందరే తులసి దళాలతో అష్టోత్తరం చేసుకున్నాను అని చెప్పాను కదా ఇంతవరకు. అండ్ శనివారం కూడా అలాగే పెట్టుకున్నాను. అసలు ఈసారి శ్రావణ మాసం అంతా కూడా ఎంత విశేషాలు, ప్రతి శుక్రవారం ఏదో ఒక పర్వదినం కలిసి వస్తోంది, శనివారం రోజు కూడా ఏదో ఒక పర్వదినంగా మారుతోంది. శుక్రవారం ఏమో అనఘాష్టమి పడింది, krishnastami రెండు ఒకేసారి రావడము, శనివారం రోజు ఎలాగో కన్నయ్యను పూజ చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి ఇదిగో శనివారం అలంకారం. ఇదంతా కూడా సింపుల్గా ముందు రోజు ఉండేటువంటి పువ్వులన్నీ కూడా శనివారం ఉదయాన్నే తీసేసి ముత్యాల హారతి ఇచ్చుకున్నా. స్వామివారికి సాయంత్రం పూజ చూపిస్తున్నాను మీకు, మార్నింగ్ది చూపించలేదు. సాయంత్రం ఇలా ముత్యాల హారతి ఇచ్చుకొని చక్కగా మన అందరికీ తెలుసు కదా వెంగమాంబ ముత్యాల హారతి, మన ఛానల్లో వీడియో కూడా ఉంది. సో స్వామివారికి చక్కగా మంగళహారతి ఇచ్చుకొని అసలు ఆయన్ని చూస్తూనే తనివి తీరా అలాగే ఉండిపోవాలనిపిస్తుంది. నిజంగా రాముడైనా కృష్ణుడైనా అందరూ కూడా వాళ్ళు మనుషులుగా పుట్టి మనుషులుగా జీవించి కష్టాల్ని సుఖాల్ని అన్నింటినీ కూడా అనుభవించి ఆదర్శంగా నిలిచారు కాబట్టి ఈరోజు మనం వాళ్ళ జన్మదినాలైనా వాళ్లకు సంబంధించినటువంటి ఏ విశేషమైనా ఇంత చక్కగా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరేలాగా ఉంది అంటేనే నిజంగా ఎంత ఆదర్శప్రాయమైనటువంటి జీవితాలు వాళ్ళు మనకు అందించారు అనేది అర్థం చేసుకోవచ్చు. అండ్ ఇలా నాకు krishnastami రోజైతే గడిచిందండి. ఎలా అనిపించింది వీడియో అనేది తప్పకుండా షేర్ చేసుకోండి. మరిన్ని పర్వదినాలతో ఎప్పటికప్పుడు మీ అందరికీ నేను వీడియోలు అందిస్తూ ఉంటాను. నమస్తే అండి.